అందరికీ ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. మన స్టోర్లో ఈ నూతన సంవత్సరం సందర్భంగా ఒక డిస్కౌంట్ ఆఫర్ని అయితే తీసుకుని వచ్చాము. ఇది ఆఫర్ మనకి సంక్రాంతి వెళ్ళే వరకు కూడా ఉంటుందండి. 16th వరకు ఈ ఆఫర్ ఉంటుంది, ఈ రోజు నుంచి మొదలెట్టి. ఇది ఎస్పెషల్లీ మొక్కలకు కావాల్సిన మనకు రకరకాల ఫెర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ వీటన్నిటి మీద కూడా మనం ఈ డిస్కౌంట్ అన్నది తీసుకుని వచ్చాము 15%. స్క్రీన్ మీద కనబడే మన ఆఫర్ కోడ్ కానీ అలాగే కింద డిస్క్రిప్షన్లో కూడా ఆఫర్ కోడ్ ఉంటుంది. మీరు అది కాపీ చేసి పేస్ట్ చేయొచ్చు. మన వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఆర్డర్ ప్లేస్ చేసేటప్పుడు అక్కడ Coupon Code అని అడుగుతుంది. కూపన్ కోడ్ దగ్గర మీరు ఇది ఇవ్వాలన్నమాట. సో మన స్టోర్లో ఇప్పుడు చాలా రకాల కేక్ ఫెర్టిలైజర్స్ ఉన్నాయండి. లైక్ మనకి సెఫ్లవర్ ఉంది, sunflower, mustard cake, groundnut cake, ఇట్లా చాలా రకాల పౌడర్ ఫామ్లో ఉన్నాయన్నమాట. అలాగే డాక్టర్ కిషన్ చంద్ర గారిది మనకి మన దగ్గర OWDC ఇప్పుడు ప్యాకెట్ ఫామ్లో వచ్చిందండి. లిక్విడ్ ఫామ్ ఆగిపోయింది ఇప్పుడు. సో ఇది పౌడర్ ఫామ్ అనమాట. సో OWDC, NWDC, తర్వాత ఎన్హాన్సర్ అండి, గాడా గోమూత్ర అంటారు, ఎన్హాన్సర్ కూడా ఉంది మన స్టోర్లో. ఇంతేకాకుండా ఇంకా ఆయనవి వ్యామ్ డికేసీ కానీ అలాగే ట్రైకో డికేసీ కానీ ఇవన్నీ కూడా మన స్టోర్లో అందుబాటులో ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా వెబ్సైట్లో మీకు కనపడతాయి. బట్ ఈ కిషన్ చంద్ర గారి ప్రొడక్ట్స్ మీద మటుకు డిస్కౌంట్ ఆఫర్ ఏమి ఉండదండి. ఎందుకంటే అది ఓన్లీ మేము అమ్మాలి కాబట్టి, ప్రమోట్ చేయాలి కాబట్టి, ఆ ప్రొడక్ట్ని అందరికీ అందుబాటులో తీసుకుంటారని చెప్పి మనం దాన్ని సేల్ చేస్తున్నాము. యాక్చువల్గా మాకు అందులో పెద్దగా బెనిఫిట్ ఉండదు కాబట్టి దాని మీద మేమేమీ ఆఫర్ ఇవ్వలేకపోతున్నాము. తర్వాత ఇంకా మన దగ్గర మెటారైజం పౌడర్ ఫామ్లో, లిక్విడ్ ఫామ్లో, అలాగే బయో ఫంగిసైడ్స్, పెస్టిసైడ్స్ అన్ని మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. అంతేకాకుండా ఇంకా ట్రాప్స్ అండి, ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ లో రకరకాల పళ్ళ చెట్లకి, కూరగాయల చెట్లకి డిఫరెంట్ డిఫరెంట్ గా అందుబాటులో ఉన్నాయన్నమాట మన దగ్గర మొత్తం. ఇంతేకాకుండా ఇంతేలో మన దగ్గర చాలా రకాల టూల్స్ మన గార్డెనింగ్ కావాల్సిన అన్ని రకాలు అందుబాటులో ఉన్నాయండి. అలాగే నేలలో, ఇంటిలో నేలలో చేసుకోవడానికి కూడా ఉపయోగపడే టూల్స్ కూడా మన దగ్గర చాలా రకాలు ఉన్నాయి. ఈ క్యాస్టర్ కేక్ కానీ కోకోపిట్ పౌడర్ ఫామ్ లో ఉంటుంది మన దగ్గర. మంచి కంపోస్ట్ అయి ఉంటుందండి. లో pH, లో EC grade లో ఉంటుంది కోకోపిట్. అలాగే CCM oil కేకులు కానీ, తర్వాత బోన్ మీల్ అండి. మన బోన్ మీల్ వాడిన వాళ్ళందరూ కూడా ఎక్సలెంట్ రిజల్ట్ చెప్తా ఉన్నారు. ఈ మధ్యన ఒక 2 months మన దగ్గర స్టాక్ లేకుండా ఉంటే మళ్ళీ వచ్చింది. సో బోన్ మీల్, అలాగే ఆ బోన్ మీల్ వాడని వాళ్ళ కోసం రాక్ ఫాస్ఫేట్ అన్నది కొండల నుంచి తవ్వి తీస్తారు. దీని మీద ఫుల్ లెంగ్త్ వీడియోస్ ఉన్నాయి, మీరు చూడొచ్చు ఆల్రెడీ. సో ఈ ప్రొడక్ట్స్ అన్నింటి మీద మనకి ఆఫర్ అన్నది ప్రస్తుతం రన్ అవుతుందండి, ఇవాళ నుంచి జనవరి 16 వరకు కూడా. సో ఎవరికైనా కావాలనుకుంటే మన వెబ్సైట్కి వెళ్ళి ఆఫర్ Coupon Code ఎంటర్ చేస్తేనే వస్తుందన్నమాట. వాట్సాప్ ద్వారా ఈ ఆఫర్ అన్నది ఎలిజిబిలిటీ లేదండి. ఓన్లీ వెబ్సైట్లో మీరు ఆర్డర్ ప్లేస్ చేస్తే అక్కడ మీకు ఈ ఆఫర్ అన్నది అందుబాటులో ఉంటుంది అనమాట. వెబ్సైట్ gandhisgardentokitchen.comకి వెళ్ళిపోండి. కింద డిస్క్రిప్షన్లో కూడా మీకు దాని లింక్ ఉంటుంది. సో ఈజీగా మీరు ఆర్డరింగ్ చేసుకోవచ్చు. మోర్ దెన్ 300 ప్రొడక్ట్స్ మన వెబ్సైట్లో ఉన్నాయి. ఆర్గానిక్ ఫుడ్ ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయి. సో చూడండి వెబ్సైట్లో ఈ ఆఫర్ని మీరు వినియోగించుకోండి. Thank you.